హమ్మయ్య, ఇక కష్టాలు తొలగిపోయినట్లే. ఈ రాశుల వారికి ఇక మంచి రోజులు మొదలయ్యాయి. జ్యోతిష శాస్త్రంలో కుజగ్రహానికి ఉన్న ప్రాముఖ్యత గురించి ఎంత చెప్పినా తక్కువే. కుజుడు సరైన స్థానంలో ఉంటే ఆ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అని చెప్తారు. అయితే మరో 4 రోజుల్లో కుజుడు నక్షత్ర సంచారం చేయనున్నాడు. దీనివలన 4 రాశుల వారికి కష్టాలన్నీ తొలగిపోయి ఇక పట్టిందల్లా బంగారమే కానుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారం అనేది కామన్. గ్రహాలు రాసులు లేదా నక్షత్ర సంచారం చేస్తుంటాయి. దీనివల్ల కొన్ని రాసుల వారికి కలిసి వస్తే మరికొన్ని రాసుల వారికి కష్టాలు నష్టాలు వస్తుంటాయి. అయితే ఆగస్టు 13న కుజగ్రహం హస్త నక్షత్రంలోకి సంచారం చేయనుంది. దీని వలన 4 రాసుల వారికి కష్టాలు తొలగిపోయి ఇక మంచి రోజులు ప్రారంభం మొదలవుతాయి. ఇక మొదటిది తులారాశి. తులారాశి వారు చాలా రోజుల నుంచి అనారోగ్య సమస్యల నుంచి సతమతం అవుతూ వాటి నుంచి బయటపడతారు. విద్యార్థులకు, వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కలిసి వస్తుంది. అనుకోని విధంగా లాభాలు చేకూరుతాయి. ఇక రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి కుజగ్రహం హస్త నక్షత్ర సంచారం వలన ఊహించని లాభాలు చేకూరుతాయి. అలాగే వీరికి కెరియర్ సంబంధించిన అంశాల్లో విశేషమైన లాభాలు చేకూరుతాయి. స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆటంకాలు తొలగిపోయి ఆనందంగా గడుపుతారు. ఇక మూడవది మేషరాశి. మేషరాశి వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. అనుకోని విధంగా డబ్బు చేతికందుతుంది. అలాగే వీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. చాలా రోజుల నుంచి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అన్ని పనుల్లో ఆటంకాలు తొలగిపోయి అన్ని పనులు సాఫీగా సాగుతాయి. ఇందులో మీ రాశి ఉందో ఒకసారి చెక్ చేసుకోండి.